కాకమునిపే నీ నోటి నిండా ఒక నవ్వును, నువ్వు ఆశించిన దాన్ని నెరవేర్చబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడు ఎప్పుడు నీ నీ మీద ఉద్దేశం కలిగి ఉన్నాడు ఆయన. మనములేమో ఆయన మీద ఉద్దేశం. మనం అయ్యా మేము సేవ ఇలా చేయాలనుకుంటున్నాం, ఇలా చేయాలనుకుంటున్నాం, మేము ఇట్ట చేయాలనుకుంటున్నాం, ఇట్ట సహకరి అని మనం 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 అనము, మన చేత కాదు. కానీ ఆయన చెప్తున్నాడు ఏమని? నేను నిన్ను ఇలా నడిపించబోతున్నా, నేను ఇలా వాడుకోబోతున్నా, ఇలా నీ ఆశలు తీర్చబోతున్నా, ఇలా నేను భద్రపరచబోతున్నా, ఇలా నేను ఆశీ ఆశీర్వదిస్తూ ఉన్నా. ఆయన ఆయన నీ పైన నా పైన సంకల్పం ఏరండి. ఆ సంకల్పము, ఆ డైరెక్షను, ఆ ఆలోచన అసలు ఎవరికి అర్థం కావు, ఎవరికి అర్థం కావు. మిత్తమి లేని ప్రేమ. ఈ మట్టి బొమ్మపై ఈ ఊపిరి, ఈ బలిపీఠం మీద ఇప్పుడు ఊపిరిపోతే ట్వంటీ ఫోర్ అవర్స్ నన్ను పాతి పెట్టేస్తారు. ఈ మట్టి బొమ్మపై అమితమే అమితమైన ప్రేమ ఆ జీవాధిపతి అయిన దేవునికి, అమితమైన ప్రేమ. ఎందుకు నెరవేరుస్తానంటున్నాడు? మన గుండె నిండా ఏదో ఉంది, ఆ వేదన, ఏదో ఆశ ఉంది, ఏదో ఆకాంక్ష ఉన్నది. ఈరోజు చెప్తున్నాడు, నేను నెరవేర్చబోతున్నా. ఒకటి, ఆయన సంకల్పము నెరవేరుస్తాడు. First point first point.